ఒక ప్రశ్న చాలామంది అడుగుతూ ఉన్నారు. దేవుడు లేడు అనే వాళ్ళు ఈ ప్రశ్న వేస్తున్నారు. దేవుడు సూర్యుడిని నాలుగో రోజు సృష్టించాడంటే మొదటి మూడు రోజులు ఎలా లెక్కపెట్టారు? అంటే పగలు, రాత్రి ఎక్కడి నుండి వచ్చాయి? ఆదికాండము ఒకటి మూడు నుండి ఐదు. దేవుడు వెలుగు కలుగనీయుమని చెప్పగా వెలుగు కలిగెను. దేవుడు ఆ వెలుగును చూచి మంచిదని చెప్పెను. దేవుడు వెలుగు మరియు చీకటి వేరు చేసెను. వెలుగును పగలు అని, చీకటిని రాత్రి అని నామకరణము చేసెను. అంటే మొదటి రోజే దేవుడు వెలుగును సృష్టించాడు. అది సూర్యుడు కాదు, కాని దేవుడు కల్పించిన ప్రత్యేకమైన వెలుగు. సమయం సూర్యుడి మీద ఆధారపడలేదు, దేవుని నిర్ణయంతోనే పగలు రాత్రి మార్పు ప్రారంభమైంది. ఆదికాండము ఒకటి పద్నాలుగు. దేవుడు చెప్పెను, ఆకాశమండలములో ప్రకాశకరములు కలుగును, అవి కాలములను, దినములను, సంవత్సరములను సూచించును. దీని అర్థం ఏమిటంటే, నాలుగో రోజు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను దేవుడు సృష్టించాడు, మనుషులు సమయాన్ని సులభంగా తెలుసుకోవడానికి. కానీ సమయానికి యజమాని దేవుడు, ఆయనే మొదటి రోజు నుండి సమయాన్ని నియమించాడు. ఇది మనకు ఒక శక్తివంతమైన సత్యం చెబుతుంది. సమయం మన చేతుల్లో ఉండకపోయినా దేవుని చేతుల్లో ఉంది. మన జీవితకాలం, మన భవిష్యత్తు, మన ప్రయాణం అన్నీ ఆయన పథకంలోనే ఉన్నాయి. కీర్తనలు ముప్పై ఒకటి పదిహేను. నా కాలములు నీ చేతిలోనే ఉన్నాయి. దేవుడు సూర్యుడు సృష్టించేలోపే సమయాన్ని లెక్కపెట్టగలిగితే, మీ జీవితంలో ఏ సమస్యలో ఉన్నా దేవుడు తెలుసు, ఆయన నియంత్రణలోనే ఉన్నారు. అందుకే భయపడకండి. మీ సమయాన్ని దేవుని చేతుల్లో ఉంచండి. ఆయన మీకు సరైన సమయంలో సరైన మార్గం చూపిస్తాడు. ఇలాంటి మరిన్ని Bible సత్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.